హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏడు శనివారాల వ్రతం చేసుకున్నానండి. ఇదో ఐదో వారం అండి నేను చేసుకోవడం పూజ. స్వామివారికి తులసి మాల అంటే ఎంతో ఇష్టం కదండి. తులసి మాలను వేసుకోవాలి. చామంతి మాలను వేసుకున్నాను నేను ఇక్కడ. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ప్రసాదాలు వడపప్పు, పానకం, చలిమిడి, నువ్వుల ఉండలు చేశానండి. ఇక్కడ లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్నానండి. వినాయకుని కూడా పూజ చేయాలండి. పసుపుతో వినాయకుని చేసుకొని పూజ చేసుకున్నాను నేను. ఫస్ట్ స్వామివారికి చేశాను. తర్వాత గోవిందనామాలు చదువుకోవాలండి. స్వామివారికి అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, యాపిల్ పెట్టుకున్నానండి నేను ఇక్కడ. పూజ మొత్తం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నానండి. ఇక్కడ ఈ వీడియో పూజ అయిపోయిన తర్వాత తీస్తున్నానండి నేను. ఐదో వారం కంప్లీట్ అయిందండి పూజ నాకు. పూజ చేయడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుందండి, మనశ్శాంతిగా ప్రశాంతంగా అనిపిస్తుంది స్వామివారికి పూజ చేసుకోవడం వల్ల. స్వామివారు అలంకార ప్రియుడు కదండి, మంచిగా అలంకరించుకున్నాను. ఈ పూజని ఎవరైనా చేసుకోవచ్చండి. ఏదైనా ఒక కోరిక కోరుకొని స్వామివారికి పూజ చేసుకోవడం వల్ల మంచి జరుగుతుందండి, అందరికీ నమ్మకం. ఈ పూజ చేయడం వల్ల మనశ్శాంతి అన్నీ వస్తాయండి. నేను కూడా కోరిక కోరుకున్నానండి. కోరిక ఇంకా నెరవేరలేదు. కోరిక నెరవేరాలని మనసారా కోరుకోండి అందరూ కూడా వీడియో చూసేవాళ్ళు. నా కోరిక నెరవేరితే నేను కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి నేను. స్వామివారు నా కోరిక తీర్చాలని మనసారా కోరుకుంటున్నానండి. చాలామంది కోరికలు నెరవేరాయండి పూజ చేసుకోవడం వల్ల. ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతున్నాయి పూజ చేసుకోవడం వల్ల. నాకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఏడు కొండలవాడు కదండి, ఏడు దీపాలు ఉండేటట్టు చూసుకోవాలి. ఏడు ఒత్తులు వేసి పెట్టాలి దీపాలు. పూజ మంచిగా జరిగిందండి. పూజ నేను ఫోన్లో పెట్టుకొని చేసుకుంటానండి, వీడియో పెట్టుకొని. గోవిందనామాలు అష్టోత్తరాలు చదువుకోవాలండి దేవుడివి. శ్రీనివాసునికి ఏడు ఉండే విధంగా చూసుకోవాలండి. ఏవేని నువ్వుల ఉండలు ఏడు ఉన్నాయి, అరటిపళ్ళు కూడా ఏడు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.